హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇక ఇవాల్టి వీడియో అండి, టైటిల్లో చెప్పిన విధంగా ayyappa padi pooja, పద్దెనిమిది కలశాల పూజ అండి. అమ్మ వాళ్ళ ఇంట్లో మా నాన్నగారు పద్దెనిమిదో సంవత్సరం వేశారనమాట మాల. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఇలా పెద్ద పూజ అనేది చేయించాలనేసి. మొదటిసారి వేసినప్పుడు కూడా అలాగే చేశారండి. కాకపోతే ఈసారి పద్దెనిమిది కలశాలతో పూజ అనేది చాలా బాగా జరిగిందండి. తప్పకుండా అందరూ చూడాల్సిన పూజ అండి ఇది. ఇక చుట్టుపక్కల గ్రామాల్లోని, దగ్గరగా ఉన్న గ్రామాల్లోని స్వామి వాళ్ళందరినీ కూడా నాన్నగారు ఇన్వైట్ చేశారు. ఇక వారి భిక్ష కోసం ఇలా ఇక్కడే ఇంట్లోనే అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. ముందుగా ఇక్కడ కూడా ఒక చిన్న పూజ అనేది చేసుకుంటున్నారు. ఇక పక్కన కూడా అంటే ఇంటి బయట ముందర ప్రాంగణంలో ఇట్లా ఏర్పాట్లన్నీ చేస్తున్నారండి. ఇక ఊర్లో అందరిని ఇన్వైట్ చేయడానికి మా వదిన మర్దలు వెళ్తూ ఉన్నారనమాట. మా బాబాయ్ అండి, బాబాయి ఇంకా నా బుడ్డి మేనల్లుడు అన్నయ్య కొడుకు, వాళ్ళు కూడా పనులు చేస్తూ ఉన్నారు. ఇక ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ ఫస్ట్ గణపతి హోమం కూడా వేసుకోవాలనుకుంటున్నారనమాట. ఇక ఈవినింగ్ కల్లా మొత్తం ఇలా అన్నీ రెడీ అయిపోయాయండి. ఇలా అరటి డొప్పలతో పద్దెనిమిది మెట్లు అనేవి సిద్ధం చేశారు. డెకరేషన్ చాలా బాగా చేశారండి పూలతో, అన్నీ ఫ్రెష్ ఫ్లవర్స్తో ఇలా రెడీ చేశారనమాట. నాన్నగారండి, మా నాన్న, బాబాయ్ ఎవ్వరు ఖాళీగా లేరండి. మార్నింగ్ నుంచి పనులు చేస్తూనే ఉన్నారు అందరూ. ఇక ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఇక ఇంట్లో దేవుడి దగ్గర పూజ అనేది చేస్తున్నాము. ఈ వర్క్ వర్క్ నాకే అప్పచెప్తారు అమ్మ వాళ్ళు. ఇక ఇక్కడ అంతా దేవుడి దగ్గర అంతా పూజ అనేది చేశానండి. అమ్మ వాళ్ళ పూజ గది ఇది.
ఇక నెక్స్ట్ గణపతి హోమంకి రెడీ చేసుకుంటున్నామండి. ఇంట్లోనే ఫస్ట్ ముందుగా గణపతికి గణపతి హోమం వేసుకోవాలనుకున్నారనమాట. ఇంకా దానికోసం ఇట్లా హోమగుండానికి పసుపు కుంకుమలు రాస్తున్నాం. నేను వదిన, బ్లూ శారీలో ఉండేది మా వదిన అనమాట. ఇక దానికోసం అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇక స్వామి కూడా వచ్చేసారండి. హోమం అనేది స్టార్ట్ చేసేసారు. యాక్చువల్గా అమ్మ నాన్న కూర్చోవాలండి. అమ్మ కాస్త కాలు ప్రాబ్లంగా ఉండి అన్నయ్య వదిన కూర్చున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అండి, పాప బాబు. ఇక స్వామి వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళకి పాద పూజ అనేది చేస్తూ ఉన్నారనమాట వచ్చిన వాళ్ళందరికీ. ఇక ఇంట్లో పక్కన హోమం అనేది జరుగుతూ ఉందండి. ఈ హోమాన్ని సిక్స్ కల్లా స్టార్ట్ చేసేసారండి గణపతి హోమాన్ని. ఇక ఈ హోమం కంప్లీట్ అయ్యాక పక్ ayyappa దగ్గర పూజ అనేది స్టార్ట్ చేసేస్తారు. ఇక ఓ పక్కన వంట పనులన్నీ పూర్తవుతూ ఉన్నాయి. లెవెన్ నుంచి స్టార్ట్ చేశారండి కట్ చేయడం అన్నీను. ఇక అందరూ ఒక్కొక్కళ్ళు రా వస్తూ ఉన్నారనమాట. ఊర్లో అందరిని కూడా ఇన్వైట్ చేశారు కదా. ఇక పక్కనున్న వదిన వాళ్ళు అందరూ వస్తూ ఉన్నారు వన్ బై వన్. ఇలా అండి పద్దెనిమిది కలశాలని ఇలా ఏర్పాటు చేశారనమాట. పద్దెనిమిది మెట్లకు ఎదురుగా ఇలా ఏర్పాటు చేశారనమాట కలశాలు అనేవి. నేను ఫస్ట్ టైం చూశానండి ఇట్లాగా. నాన్నగారికి ఫస్ట్ మాల వేసినప్పుడు పూజ చేయించారు, కానీ ఇలా పడి పూజ ఒక్కటే చేశారు. కలశాలు అనేవి ఇప్పుడే చూస్తున్నాను అనమాట నేను కూడా. ఇంకా ఇక్కడ హోమం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇక తర్వాత ఇక్కడ అయితే పూజ చేయడానికి వచ్చేసారు అందరూ. ఇంకా స్వాములు కూడా అందరూ వచ్చేసారండి ఆల్మోస్ట్. ఇక మెట్లకి ఇరువైపులా అటు ఇటు పద్దెనిమిది మెట్ల మీద దీపారాధన చేశారండి. అలాగే కలశాల దగ్గర కూడాను. ముందుగా ఇక్కడ గణపయ్యకు పూజ అనేది చేస్తున్నారండి ఫస్ట్. స్వామి వాళ్ళందరూ భజన పాటలు చాలా బాగా పాడారండి. నాన్ స్టాప్గా వచ్చినప్పటి నుంచి నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉండిందనమాట పూజ అనేది. అప్పటి వరకు కూడా మంచిగా బా పాటలనే పాడుతూ ఉన్నారనమాట. ఇక ayyappaకి అభిషేకం స్టార్ట్ అయిందండి. ఇక నేను కూడా కాసేపు మౌనంగా అయిపోతాను. దగ్గరగా అభిషేకాన్ని మీరు కూడా చూడండి.
ఇక్కడ ఇలా గంధంతో, కుంకుమతో, పసుపు వీటితో అభిషేకం జరిగేటప్పుడు అండి స్వామివారు చిన్న పిల్లడిలా ముద్దుగా అనిపించాడనమాట, కళ్ళు క్లోజ్ చేస్తున్నట్టుగా. షార్ట్ వీడియోలో పోస్ట్ చేసినప్పుడు చాలాసార్లు చూసుకున్నాను నేను దాన్ని. ఇలాంటి పూజలు జరిగేటప్పుడు అండి మనకి ఇంటికి దగ్గరలో అవకాశం దొరికినప్పుడు, ఎవరైనా ఇన్వైట్ చేసినప్పుడు తప్పకుండా అటెండ్ అవ్వండి. ఇవన్నీ చూడాల్సినవండి, మనం తప్పకుండా విజిట్ చేయండి. ఇక అభిషేకం అంతా అక్కడ కంప్లీట్ అయ్యాకండి లాస్ట్లో మనం పద్దెనిమిది కలశాలు పెట్టున్నారు కదా, ఒక్కొక్క కలశాన్ని దగ్గర పూజ జరిగి చేస్తూ ఒక్కొక్కళ్ళతో ఇలా తీసుకొచ్చి ఆ కలశంలోని జలంతో జలాభిషేకం అనేది చేశారండి. ముందుగా మా కన్యస్వామి చిన్న బాబు ఉన్నాడు కదా, ఆ స్వామితో చేయించారనమాట. తర్వాత అన్నయ్య, నాన్న, బాబాయ్, తమ్ముడు ఇంకా అందరూ చేశారు. ఆ తర్వాత కన్యస్వాములకి అవకాశం కల్పించారు. ఇలా జలంతో అభిషేకం చేసి హారతి ఇచ్చారనమాట. ఆ జలాన్ని అక్కడ ఉన్న వాళ్ళందరి మీద కూడా స్వామి చల్లారండి. పూజారి గారు చాలా బాగా చేశారండి పూజ అనేది.
ఇంక ఇలా అంతా అయిపోయాక పూలతోటి ఇలా బుట్టెడు బుట్టలతో పూలతోటి ఇలా పూల అభిషేకం అనేది చేశారు. ఇక ఇవన్నీ అయిపోయాక మా నాన్నగారు ayyappaని తీసుకొని ఊరేగింపుగా వచ్చారనమాట. అక్కడ నాన్నగారులు వస్తూ ఉంటే అండి ayyappaని తీసుకొని నాకైతే తెలియకుండా నేను చాలా ఎమోషనల్ అయిపోయానండి. కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి, ఎందుకో తెలియదు, ఆ టైంలో అలా అనిపించేసింది అనమాట. అలా అంతా ayyappaని తీసుకొని వెళ్ళాక ఇక జ్యోతిని కూడా వెలిగించేశారండి. అలా అక్కడ మెట్ల మీద కూడా జ్యోతిని వెలిగించేశారండి. చాలా బాగా జరిగిందండి పూజ అనేది. నాన్న వాళ్ళు ఆల్రెడీ వెళ్ళొచ్చేసారండి. పెద్ద బాటలో వెళ్ళారనమాట, నడిచి వెళ్ళారు. నాన్న అలా అనుకో ఉన్నారు నడిచి వెళ్ళాలని, బాబుని తీసుకొని, చిన్న బాబుని. అక్కడ మా అన్నయ్య చెప్పాడు చాలా విశేషాలు. వాటన్నింటినీ ఆ ఎక్స్పీరియన్స్ని అన్నయ్య ద్వారానే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. అక్కడ వాళ్ళు తీసిన కొన్ని ఫొటోస్, విజువల్స్ అనేవి ఇవ్వండి. ఆ ఎక్స్పీరియన్స్ అన్నిటినీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో అన్నయ్య ద్వారానే చెప్పిస్తానండి. ఇలా కొండలు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళారనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి.